హా sir, great morning, great morning Shankarji sir. మనం అనుకున్నట్టు ఆ, చాలా మంది ఎక్స్పెక్టేషన్సే కాదు, ప్రతి ఫౌండర్ గుండె చప్పుడు కూడా o news eight లో వెబినార్ లింక్ కానీ, యాష్ గారిది వెబినార్ లింక్ కానీ, లేదంటే మన కొత్త వెబ్సైట్ లింక్ కానీ, ఓఎస్కి సంబంధించిన టూ పాయింట్ జీరోకి సంబంధించినటువంటిది అది కానీ, ఇంకా ఇతరత్ర విశేషాలు, ఇతర ఇతర అంశాలన్నీ కూడా అందులో వస్తాయని ఆశిస్తున్నారు సార్. ఆశించడం తప్పులేదు సార్. మనకి ఎప్పుడు మన వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నారు సార్. మన onpassive tech team కానీ, అడ్మినిస్ట్రేషన్ కానీ, ఎల్సీ మెంబర్స్ కానీ, యాష్ ముఫారా గారు కానీ అందరూ కూడా పర్ఫెక్ట్గా ఉన్నారు. వాళ్ళు మనకు ఏమి మెసేజ్ ఇవ్వాలో అది పర్ఫెక్ట్గానే ఇస్తున్నారు. కానీ మనం ఎక్స్ట్రా అంచనాలు చేసుకుని అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా రా అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసుకుని మనం ఇంతవరకు ప్రయాణం సాగించినాం. మనం కాన్ఫిడెన్స్గా ఉన్నాం, మీరు నేను మనలాంటి వాళ్ళు కొంతమంది కాన్ఫిడెన్స్గా ఉన్నాం. కానీ ఆ, కొంతమంది అంటే ఆ, ఒక ఒక ట్వంటీ పర్సెంట్ పీపుల్, మన onpassive ఫౌండర్స్ ఒక హండ్రెడ్ పర్సెంట్ అంటే ఎయిటీ పర్సెంట్ పీపుల్ మీలాగా నాలాగా మనం చాలా కాన్ఫిడెన్స్తో ఉన్నాం. బట్ ఒక ఇరవై శాతం మంది ఎక్స్పెక్టేషన్ చేసుకుని తగ్గట్టుగా జరగాలని వాళ్ళు నిర్ధారించుకోవడం అనేది చాలా తప్పు సార్ అది. ఎందుకంటే అది మన చేతుల్లో లేదు, యాష్ ముఫారా గారి చేతిలో మాత్రమే ఉంది, ఆయన మాత్రమే తీసుకురాగలరు. మనం ఎక్స్పెక్ట్ చేయడం తప్పులేదు. బట్ o news eight నిజంగానే మన ఫౌండర్స్కి ఒక టర్నింగ్ పాయింట్ అవుతుందని ఆశిస్తున్నాను. ఎందుకంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే o news one నుంచి o news eight వరకు మాత్రమే ఆ, ఇవి ఉంటాయి. ఈ నోట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ఇవి సేవ్ చేసి పెట్టుకోండి అని చెప్పి మైకెల్ లిస్ గారు చెప్పారు మనకు. మైకెల్ లిస్ గారు గత వారంలో చెప్పారు మనకు. ఈ o news six అప్పుడు చెప్పారు, ఆయన ఖచ్చితంగా చెప్పారు. ఈ notes one two three four five six seven అనేది కమింగ్ ఎయిట్ కూడా ఇవన్నీ కూడా మీరు సేవ్ చేసుకుని పెట్టుకోండి, మీకు లైఫ్లో అవి చాలా ఉపయోగకరంగా ఉంటాయని చెప్పి అన్నారనమాట. అంటే వాటిలో అంతా వాళ్ళు జస్ట్ ఊరికే వర్డ్స్ మాట్లాడినారు, కానీ అవి ఆచరణలో తీసుకుంటే దాదాపుగా వాళ్ళు ఈ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా, జూలై వరకు కూడా ఎంత కష్టపడ్డారో ఆ కష్టం అంతా ఆ ఎయిట్ పాపప్స్లోనే ఉంటుంది సార్. అదే మన బిజినెస్కి కీలకమైనటువంటి అంశం, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏదంటే ఈ బ్యాకప్లో ఉన్నటువంటి బ్యాక్ ఆఫీస్లో ఉన్నటువంటి పాపప్సే. కాబట్టి మనం ఇక్కడ మనం దీని గురించి ఆలోచన చేయాలి. నో ఇష్యూ, మనకి నెక్స్ట్ అంతా o news అనేది కంటిన్యూ అవుతుంది. O news onpassive news అనేది ఒక ఛానల్ మంది, o news అనేది ఒక ఛానల్ ఉంటుంది అఫీషియల్ గా. దాంట్లో మనకి బ్యాక్ ఆఫీస్ లో పాపప్లో మనకి వస్తూనే ఉంటాయి అవి, ఇంకా కంపెనీ స్టార్ట్ అయినా కూడా వస్తూనే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. బట్ ఇప్పుడు మాత్రం o news eight అనేది it's a final sir. నాకున్న అంచనాల ప్రకారం సెవెన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఎయిట్ ఎయిట్ ఇయర్స్ ఇప్పుడు ఎయిట్ ఎయిత్ ఇయర్ జరుగుతుంది జూలై ట్వంటీ ఫోర్త్ నుంచి. కాబట్టి స్టార్ట్ అయింది ఎయిత్ ఇయర్ మనకు. సెవెన్ ఇయర్స్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకొని ఎయిత్ ఇయర్ లో అడుగు పెట్టాం మనం రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు, రైట్. కాబట్టి ఇప్పుడు ఎయిత్ ఎయిత్ ఇయర్ నడుస్తుంది కాబట్టి ఈ ఇక్కడ సెవెన్ పాపప్స్ కూడా సెవెన్ ఇయర్స్ కి సంకేతం, ఎయిత్ పాపప్ వచ్చేసి o news eight కి సంకేతం అని నేను అనుకుంటున్నాను సార్. అది సిగ్నల్ అనుకుంటున్నాను నేను. ఇంకా మనం బయటకు వచ్చేస్తున్నాం, ఓపెన్ అవ్వబోతున్నాం అని చెప్పేసి జూలై అనేది మనకి బెస్ట్ ఆప్షన్, ఆపర్చునిటీ కూడా అవుతుందని నేను ఆశిస్తున్నాను సార్. ఎందుకంటే ఈ నెలలోనే మనకి ఫౌండర్లకు సంబంధించినటువంటి ఏదో ఒక గొప్ప అంశం జరగాలి, జరిగి తీరాలి సార్. ఎందుకు నేను ఇంత ఖచ్చితంగా చెప్పుకో చెప్పగలుగుతున్నానంటే వాళ్ళన్నీ కూడా సక్సెస్ చేసేసినారు సార్. మన యాష్ ముఫర్ గారు అన్ని చెప్పారు. సెవెన్ పాపప్స్లో అదే ఉంది, మనకు అర్థం అవ్వలేదు అంతే. సెవెన్ పాపప్స్లోనూ అదే ఉంది సార్. మన కష్టాలు ఉన్నాయి, కంపెనీ యొక్క కష్టాలు, ఫౌండర్ల యొక్క కష్టాలు, కంపెనీ యొక్క స్ట్రాటజీ ఎలా డెవలప్మెంట్ చేసుకుంటా వచ్చింది, ఎలా ఎదుర్కొన్నారు యాష్ గారు. ఆయనకి ఎవరు అండగా లేరు సార్, ఒక్క ఫౌండర్లు మాత్రమే అండగా ఉన్నాం. అదే గర్వంగా చెప్తారు. మన గ్లోబల్ ఎల్సీ మెంబర్లు కూడా అదే చెప్తున్నారు, ఫౌండర్లు మీరు కేవలం మీరు ఉన్నారనే ఉద్దేశంతో మాత్రమే యాష్ గారు నాకు ఇంతమంది మద్దతు ఉన్నారు, ఇంతమంది ఆశీస్సులు నాకు ఉన్నాయని చెప్పేసి ఆయన అహర్నిశలు అంత కష్టపడికి సిద్ధమయ్యారు, సాధించి మన ముందుకు రాగలిగారు అని చెప్పేసి గ్లోబల్ ఎల్సీ మెంబర్లు మనకు ఎవరో ఒకరు మనకు ఒక ఇంటిమేషన్ ఇస్తూనే ఉన్నారు. కాబట్టి ఇదంతా మనకి ఒక శుభ సూచకం సార్. కాబట్టి o news eight అనేది ఫౌండర్ల లైఫ్లో it's a turning point అవ్వాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను సార్ నేను. రైట్ సార్, ఎందుకంటే ఈ వాయిస్ కూడా ఈజీగా మనం ఎక్కడన్నా మనం పోస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే జరుగుతున్న విషయాలు. కాబట్టి ఈ మధ్య కాలంలో మన ఫౌండర్లలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్స్ సీనియర్స్ అని చెప్పుకోవాలి వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా వాళ్ళు చాలా అమేజింగ్గా వాళ్ళు సెషన్స్ చేసిన కార్య సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అట్లాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఏమైపోతున్నారంటే అందరికీ ఫౌండర్ని డిసప్పాయింట్ చేసుకుంటా, డిగ్రేడ్ చేసుకుంటా, ఆన్ ఆన్ ప్యాసివ్ని డిగ్రేడ్ చేయడం చాలా తప్పు సార్. ఆన్ ప్యాసివ్ పట్ల మీకు గౌరవం ఉంటే ఎస్ కంటిన్యూ అవ్వండి, ఆన్ ప్యాసివ్ గురించి గొప్పగా చెప్పుకోండి. మీకు ఆన్ ప్యాసివ్ పట్ల నమ్మకం లేకుండా, గౌరవం లేకుండా ఉంటే మీ వరకే ఉంచుకోండి, కానీ ఫౌండర్లతో మాత్రం షేర్ చేసుకోవద్దండి దయచేసి. ఎందుకంటే దాని పరిణామాలు మీరు ముందు ముందు చూస్తారు ఎలా ఉండబోతుంది అనేది. కాబట్టి మీరు చేసే కార్యకలాపాలు ఏం బాగలేదు. మీకు మీరు మీ వ్యాపారాల కోసం మీ వాళ్ళు మీకు సంబంధించినటువంటి ఛానల్స్ మీరు పెట్టుకోండి, లేదనిలే, కానీ బట్ ఆన్ ప్యాసివ్ ఫౌండర్లకు పంపించడం పర్సనల్గా ఇవన్నీ కూడా చాలా తప్పండి, అట్లా చేయొద్దండి, దయచేసి చేయొద్దండి. ఎందుకంటే ఫౌండర్లు ఎంతో నమ్మకంతో విశ్వాసంతో ఉన్నాం. ఫౌండర్ల జీవితాలు మారడం కోసమే ఇక్కడ మనందరం అందరం కట్టుబడి ఉన్నాం. కాబట్టి దయచేసి ఎవరు ఇట్లాంటివి వేరే మీరు చేసే పర్సనల్ బిజినెస్లు మీరు చేసుకోండి, ఫౌండర్ని డిస్టర్బ్ చేయొద్దండి, ఆన్ ప్యాసివ్ని డిగ్రేడ్ చేయొద్దండి ప్లీజ్. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ కొంతమంది ఫౌండర్లకి, ఎందుకంటే వాళ్ళు చేస్తున్న పనులు, వాళ్ళు చేస్తున్న చర్యలు అలాంటివి కాబట్టి వాళ్ళకి మనం చెప్పాల్సినటువంటి అవసరం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కాబట్టి ఇది సార్ విషయం, మనం ఏం టెన్షన్ తీసుకునే అవసరం లేదు, హ్యాపీగా ఉండండి. ఫౌండర్లు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఎవరైనా ఏదైనా ఆన్ ప్యాసివ్ తప్ప వేరే ఏదైనా ఇతరత్ర విశేషాలు ఏదైనా పెడితే దయచేసి అవి మన గ్రూపుల్లో పోస్ట్ చేయొద్దండి. పర్సనల్గా కూడా ఫౌండర్లకి పోస్ట్ చేయొద్దండి. ఎందుకు చేస్తారండి, ఎందుకు చేస్తారు చెప్పండి? ఫౌండర్లకు చేయొద్దండి, అవసరం ఏముంది? మీరు ఆన్ ప్యాసివ్ ఫౌండర్లు ఉన్నది ఆన్ ప్యాసివ్ గ్రూప్స్లో, మీకు ఆన్ ప్యాసివ్ గురించి తప్ప ఇతరత్ర విశేషాలు మీరు పట్టుకోవాలనుకుంటే వెళ్ళిపోండి అక్కడికే, ఇక్కడ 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 లెఫ్ట్ అయిపోండి, మా గ్రూపులో ఉండొద్దండి, మీరు వెళ్ళిపోండి బయటికి. మీరు అవే ప్రపంచం అనుకొని అవే పట్టుకుని ఆడ వేలాడండి, ఎందుకంటే అవన్నీ టెంపరీ స్కీమ్స్. వాడు పెడతాడు ఒక వంద కోట్లు పెట్టుకుని వస్తాడు, వాడు ఒక వెయ్యి కోట్లు కొట్టుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఆ సైట్ కూడా ఉండదు మళ్ళీ ఒక ఆరు నెలలకి. ఇప్పుడంతా బాగానే వస్తాయి, ఒక ఒక రోజు వస్తుంది, రెండు రోజులు వస్తుంది, మూడు రోజులు వస్తుంది, నాలుగు రోజులు వస్తుంది, నెల వస్తుంది, రెండు నెలలు వస్తుంది, మూడు నెలలు వస్తుంది. తర్వాత మూడు నెలల తర్వాత కనిపించదు. ఎటువంటి ఆప్షన్ అయినా సరే ఎవడన్నా ఆప్షన్ తీసుకొస్తున్నాడంటే అవి టెంపరీ స్కీమ్స్, గుర్తుపెట్టుకోండి. చూసేసినాం, చాలా బిజినెస్లు చూసేసినాం.
తర్వాత మీరు అన్ని చూసేసినామని చెప్పి ఆన్పాసివ్ని అలాగే అనుకుంటే అది మీ మూర్ఖత్వం. డిఫరెంట్, మా సబ్జెక్టే డిఫరెంట్. ఎవరితోనూ పోల్చకండి, పోల్చే అర్హత కూడా మీకు లేదు, ఎవరికీ లేదు. ఆన్పాసివ్ అంటే అదంతే, ప్రపంచానికి ఒక దిగ్గజం, అది ఒక జైంట్.